Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది, అదేవిధంగా టూ ట్వంటీ సిక్స్లో జరగబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఏ జట్టు అయితే ఇప్పటివరకు అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది, ఇంకా ఎన్ని స్థానాలు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని స్థానాలు కన్ఫర్మ్ అయిపోయినాయి, వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి వెస్టిండీస్, అమెరికా దేశాలు అయితే ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. చాలా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ అంటే చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిందని చెప్పుకోవచ్చు. ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా పైన టీమిండియా అద్భుతమైన విజయం సాధించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విశ్వ విజేతగా అయితే నిలవడం జరిగింది. అయితే మరో రెండు సంవత్సరాల తర్వాత టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి మరోసారి అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ అయితే జరగనుంది. ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్కి వచ్చేసరికి రెండు దేశాలు అయితే ఆతిథ్యం ఇస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఒకటైతే భారతదేశం, అదేవిధంగా శ్రీలంక దేశాలు, రెండు దేశాలు అయితే ఈ టోర్నమెంట్కి అయితే ఆతిథ్యం ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో క్వాలిఫై అయిన టీమ్స్ ఏవి అనేది ఒకసారి చూసుకుంటే ప్రజెంట్ మాత్రమైతే రెండు దేశాలు ఆతిథ్యం ఇవ్వడంతో భారత్, అదేవిధంగా శ్రీలంక మాత్రమైతే క్వాలిఫై అయినట్టు కిందికే లెక్క అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సూ మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన మ్యాచ్లో సూపర్ ఎయిట్ అర్హత సాధించిన జట్లు చూస్తే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి అయితే క్వాలిఫై అవ్వడం జరిగినాయి. దీన్ని బట్టి చూస్తే England, South Africa, Afghanistan, U S A, West Indies, Bangladesh దేశాలు అయితే డైరెక్ట్గా అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కు టీ ట్వంటీ ప్రపంచ కప్కి అయితే ఇవి అర్హత సాధించాయి. అదేవిధంగా పాయింట్ల పరంగా చూసుకుంటే మాత్రమైతే ర్యాంకింగ్ పరంగా పాకిస్తాన్, న్యూజిలాండ్, ఐర్లాండ్ దేశాలు అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్కి అయితే అర్హత సాధించాయని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఇరవై టీంలో చూసుకుంటే పన్నెండు స్థానాలు అయితే కన్ఫర్మ్ అయిపోవడం జరిగింది. రెండు దే రెండు ఆతిథ్యమిత్ర దేశాలు, అదేవిధంగా సూపర్ ఎయిట్ చేరిన దేశాలు, అదేవిధంగా ర్యాంకింగ్ పరంగా చూసుకుంటే మొత్తం పన్నెండు దేశాలు అయితే కన్ఫర్మ్ అయిపోవడం జరిగింది. మిగిలిన ఎనిమిది స్థానాలు అయితే ఉన్నాయి. ఎనిమిది స్థానాల గురించి మాత్రమైతే పోటీ నెలకొన్న పోటీలో ఎవరు టాప్ పొజిషన్లో ఉంటే వారు మాత్రమైతే భారత్, శ్రీలంక జరగబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్కి అయితే అర్హత సాధిస్తాయి. అప్పుడైతే క్లియర్ కట్గా మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.